ఏలేశ్వరం మండలం లింగంపర్తి మెయిన్ సెంటర్లో అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద power star Pawan Kalyan pan India movie Harihara Veeramallu చిత్రం ఘన విజయం సాధించాలని నియోజకవర్గ జన సైనికులు వరుపుల తమ్మయ్య బాబు పూజలు నిర్వహించారు. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన జన సైనికులతో కలిసి లింగంపర్తిలో భారీగా ఊరేగింపు నిర్వహించి అనంతరం ఆంజనేయ స్వామి ఆలయం వద్ద కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా తనకంటూ మార్క్ సంపాదించుకొని తనకు వచ్చిన ప్రతి పైసా పేద ప్రజల అభ్యున్నతికి ఖర్చు చేయడంలో పవన్ కళ్యాణ్ని మించిన నాయకుడు లేడన్నారు. ఆయన రాజకీయాలలోకి రాకముందు నుండి సినిమాలలో వచ్చే ప్రతి పైసా ప్రజలకు సాయం చేయడంతో పాటు డిప్యూటీ సీఎం అయిన మరుక్షణం నుండి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలకు తన వంతు అభ్యున్నతి వైపు అడుగులు వేస్తున్నారన్నారు. సినిమా విడుదలకు సంబంధించి పవన్ ఫ్యాన్స్, తెలుగు సినీ ప్రేక్షకులు జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున జన సైనికులు పాల్గొన్నారు.